వర్షాల సమయంలో నిర్మాణ పనులకు ఆటంకాలు సహజమని వాటిని పెద్దవి చేసి చూపడం తగదని మంత్రి నారాయణ మండిపడ్డారు కొండవీటి వాగు ప్రవాహానికి ఆటంకం వల్ల నీరు నిలిచిపోయిన నీరు కొండ పరిసరాలను నారాయణ పరిశీలించారు పశ్చిమ బైపాస్ రోడ్డుపై బ్రిడ్జి నిర్మాణ సమయంలో మట్టిని అడ్డు వేసి వదిలివేయడంతో వాగు ప్రవాహానికి ఇబ్బందులు తలెత్తాయని దాన్ని తొలగిస్తున్నామని మంత్రి చెప్పారు పైన యాక్చువల్గా బ్రిడ్జి కట్టి ఉండాల్సింది వాళ్ళు ఆ మట్టి తీయకుండా పైన బ్రిడ్జ్ కట్టారు ఇరవై ఐదు అడుగులు ఉంటుంది అది బ్రిడ్జి కింద వాటర్ ఫ్లో అయ్యేది ఇప్పుడు జీరో ఎందుకంటే వాళ్ళు కన్స్ట్రక్షన్ అండర్ కన్స్ట్రక్షన్ ఉండటం వల్ల మట్టిలోడి అట్టు ఇటు వేశారు మట్టిలోడి అట్టు ఇటు చేయటం వల్ల ఏమైందంటే ఆ పక్క నుంచి వాటర్ ఇచ్చిన అంతా ఆగిపోయింది ఈ సమయంలో ఆ మట్టి తీయటం యాక్చువల్గా ప్రాక్టికల్గా వీలు కాదు వెంట కింద అయితే దానికి పక్కన డైవర్షన్ చేస్తున్నారు వాళ్ళు డైవర్షన్ చేస్తే నీళ్ళు పోతాయి సమస్యలు ఉంటాయి అవన్నీ టెంపరీ దాన్ని బేస్ చేసుకొని అమరావతి అట్ట అయిపోతే అయిపోతుంది కరెక్ట్ కాదు ఇలాగే మాట్లాడుతుంటే ప్రజలు ఆ పదకొండు సీట్లు కూడా కాదు సున్నా చేస్తారు అమరావతి ఎంతో వేగవంతంగా జరుగుతుంది గత నెల యాక్చువల్గా వర్షాలు ఉన్నాయి ఈ నెలలో కూడా వర్షాలు ఉన్నాయి జనరల్గా వర్షాలు ఉన్నప్పుడు ఎక్కడైనా కన్స్ట్రక్షన్ వరకు మనం ఇల్లు కట్టుకుంటున్నా మనం కొద్దిగా ఆగుతుంది అలాగే ఈ నెలలో కొంత స్లో మాట వాస్తవే దానికే రచ్చ చేసేసి గందరగోళం చేయటం కరెక్ట్ కాదు